విభిన్నమైన సంస్కృతి, భాషలు, కులాలు, మతాలు కలిగిన భారతదేశంలోని ప్రజలందరికీ గొప్ప రాజ్యాంగాన్ని అందించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, ఆయన జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం. ఆయన అందించిన భారత రాజ్యాంగం ఒక గొప్ప వరం అని జిల్లా Collector Shake Yasmin Basha కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతోత్సవం సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి కలెక్టర్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అంబేద్కర్ చిన్న వయసులోనే ఎదుర్కొన్న అనేక అవమానాలు, ఘోరమైన వివక్షలను, సంఘటనలను వివరిస్తూ ప్రతి సబ్జెక్టులో లోతైన అధ్యయనం చేస్తూ అనేక డిగ్రీలు, డాక్టరేట్లు పొంది ప్రపంచ జ్ఞానిగా, విశ్వమానవునిగా ప్రపంచ భూమికపై గుర్తింపు పొందారన్నారు. వంద సంవత్సరాల క్రితం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎదుర్కొన్న కష్టాలు, బాధలు, అవమానాలు అవేమీ ఇప్పుడు మనకు లేవు. ఒకవేళ ఉన్నా అవి మనకు చిన్నవి మాత్రమే అని ఉదహరించారు. వారు న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా మహిళల అభ్యున్నతి ఉపయోగపడే హిందూ కోడ్ బిల్లు పార్లమెంట్లో వీగిపోయినప్పుడు తన మంత్రి పదవికి రాజీనామా చేసి తన పాలనా దక్షతను చాటుకున్నాడని అన్నారు. ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించడానికి ఎంతో కష్టపడి రాజ్యాంగం ద్వారా అన్ని వర్గాల ప్రజలకు ఓటు హక్కు అనే ఆయుధం ద్వారా సరైన నాయకుణ్ణి, ప్రభుత్వాన్ని ఎన్నుకొనుటకు గొప్ప అవకాశాన్ని మనందరికీ కల్పించారని పేర్కొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు జగిత్యాల జిల్లాలో వారి విగ్రహానికి పూలదండ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలందరూ కూడా, అదే విధంగా వివిధ సంఘాల పెద్దలందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్నో వివక్షతలకు గురి అయ్యి వారు ఆ పోరాడుతూ పోరాడి మనకి కాన్స్టిట్యూషన్ తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఏదైతే ఫలాలు ప్రతి ఒక్కళ్ళు డిప్రెస్డ్ కమ్యూనిటీ, అదేవిధంగా ఉమెన్ ఎస్పెషలీ చాలా మందికి తెలియదు దట్ అంబేద్కర్ గారు ఉమెన్ రైట్స్ కోసం అప్పుడే పోరాటం చేయడం జరిగింది. ప్రాపర్టీలో రైట్స్ కానివ్వండి, అదే విధంగా ప్రతి దగ్గర కూడా ఆ వర్క్ గురించి ఎన్ని గంటలు పని చేయాలి, అదే విధంగా ప్రెగ్నెన్సీ లీవ్ ఎవరు ఆలోచి ఆలోచన చేయని విధంగా వారు ఆలోచించి ఈ రోజు ఏదైతే ఫలితాలు, అదే విధంగా ఫలాలు ఏదైతే మనం అనుభవిస్తున్నామో అంతా కూడా వారి దయ అని మనం అనుకోవాలి. అదే విధంగా వారు ఏదైతే ఒక సమాజం కోరారో ఆ సమాజానికి మనం అందరం కూడా ఆ సమాజాన్ని తీసుకురావాల్సిందిగా వారు ఏదైతే ఆశపడ్డారో దానికి అనుగుణంగా ప్రతి ఒక్కళ్ళు పనిచేయాల్సిన అవసరం ఉంది. అదే విధంగా అడ్మినిస్ట్రేటివ్గా కూడా ఈ ఎవరైతే బలహీన వర్గాలు ఉన్నాయి వాళ్ళందరి కోసం పని చేస్తూ ఏవైతే స్కీమ్స్ ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎవరైతే జెన్యూన్ ఉన్నారో వాళ్ళకి చేరే విధంగా డిపార్ట్మెంట్లు అందరూ కూడా పనిచేసే విధంగా జిల్లా యంత్రాంగం పనిచేస్తుందని ఈ రోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి హామీ ఇస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ధన్యవాదాలు. చాలా మంది పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా ఐడిఓసిలో కూడా పెద్ద కార్యక్రమం ఆర్గనైజ్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మేము ఈ ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరిని కూడా ఇన్వైట్ చేస్తున్నాం, ప్లీజ్ పార్టిసిపేట్ అని. అదేవిధంగా వాళ్ళ ఆశయాల్ని, అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకోపోవడం అనేది ప్రతి ఒక్కళ్ళ బాధ్యతగా మనం అనుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా
చేయాల్సింది ఉంది అనేది గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఇంకా డిఫరెన్సెస్ ఉండడం, పొలిటికల్గా కానివ్వండి, ఎదగడం కానివ్వండి, పొలిటికల్గా ఎడ్యుకేషన్ పరంగా. ఎందుకంటే భారత రాజ్యాంగం ఒక గొప్ప రాజ్యాంగం. ప్రతి అంటే ఇండియాలో మనకి అందరికీ తెలుసు, స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం అప్పుడు లేనప్పుడు కొన్ని సమస్యలు ఉన్నాయి బ్రిటిష్ కాలంలో, కానీ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఎన్నో సమస్యలు. ఎందుకంటే మన భారతదేశం ఒక గొప్ప దేశం, ఒక కల్చర్ ఉంది, ఇన్ని రా ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఇన్ని కింగ్డమ్స్ ఉన్నాయి అప్పుడు. దాని తర్వాత ఎన్నో కల్చర్స్ ఉన్నాయి, ఎన్నో రిలీజియన్స్ ఉన్నాయి.